యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్న. బలము, ధనము, ఘనము ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చినవే. మనం ఏది పొందుకొని రాలే, గుర్తుపెట్టుకోండి. ఏదైతే మనం కలిగి ఉన్నామో ప్రతిదీ కూడా దేవుడు మనకిచ్చిందే. ఏదైతే మనం కలిగి ఉన్నామో సమస్తమును మనము విడిచిపెట్టవలసిన వారమై ఉంటున్నాం, గుర్తుపెట్టుకోండి. ఏది మన వెంట తీసుకుని వెళ్ళాం, గుర్తుపెట్టుకోండి. అందుకనే మనం కలిగి ఉన్న బలము కూడా దేవుడిచ్చింది. అందుకనే సంసోను సింహాన్ని చంపగలిగాడు, చీల్చగలిగాడు. పచ్చి గాడిద దవడ ఎముకతో ఫిలిష్తీయులను చంపగలిగాడు. గమనించండి ప్రియమైన వారలారా, చిన్న వడిసెలతో దావీదు గొలియాతును చంపగలిగాడు, సింహమును చంపగలిగాడు, ఎలుగుబంటిని చంపగలిగాడు. సింహాసనాన్ని అధిష్ఠించగలిగినట్టు అనుభవములోనికి దావీదు యొక్క జీవితాన్ని మనం చూడగలుగుతా ఉన్నాం. మన జీవితంలో ఏమి సాధించాము దేవునిలో ఉండి, ఏమి దేవుని వలన పొందగలుగుతూ ఉన్నాం? మన విశ్వాస జీవితంలో మనము ఏ విధమైన ఆశీర్వాదాన్ని మనము వారసత్వంగా అందించగలగడానికి మన జీవితాన్ని సంసిద్ధపరచుకుంటున్నామో మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి. అందుకనే యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని అన్నాడు. చిన్నవాడైన బాలుడైన దావీదు బహుగా బలిసిన యుద్ధ విద్యలు నేర్చుకున్న గొలియాతు మీదకి పోగలుగుతూ అంటాడు, చక్కని మాట అంటాడు, యుద్ధము యెహోవాదే, నాదేం కాదు, ఆయనే చేస్తాడు, నేనేం లేదు, పోతా అంతవరకే, కానీ విజయం ఇచ్చే దేవుడు. అందుకని ఒక పాట ఉండే, జయమునిచ్చు దేవునికి కోట్ల కోట్ల స్తోత్రం, జయమిచ్చిన యేసురాజునకు జీవితమంతా స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా పాడేదన్ ఆనంద ధ్వనితో ఆర్భాటింతున్ కదా. జీవితంలో జయమిచ్చే దేవుడు కాబట్టి పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ప్రభుని ప్రేమించగలిగిన స్థితిలోనికి రావాలి. ఏది కలిగి ఉన్నామో అది దేవునిదిగా ఎంచగలిగిన అనుభవంలో మన విశ్వాస జీవితం ఉండాలి. That is the third thing. నాలుగోది అంటాడు పూర్ణ పూర్ణ వివేకము. పూర్ణ వివేకము. ఒక చక్కని మాట మత్తయి సువార్తలో ప్రభువారు అంటారు. ఏమంటారంటే, మీరు పాముల వలె పాముల వలె వివేకము కలిగి పావురముల వలె నిష్కపటులై ఉండండి. ఏముండాలి? వివేకం ఉండాలి, నిష్కాపట్యత ఉండాలి. గుర్తుపెట్టుకోండి, నిష్కాపట్యత ఉండాలి. స్నేహములో కపటం ఉండకూడదు. ఇతరులను కపట దృష్టితో ఆలోచన చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగనే దేవుని ప్రేమించే విషయంలో కాపట్యత మనలో ఉండడానికి వీల్లేదు. సమాజంలో మనం ఎలాగున్నాం, ప్రభువును చూసేటప్పుడు మనల్ని మనం చూసుకోవాల్సిందే కంపల్సరీ. విశ్వాస జీవితం ఏంటి అంటే ఒక వర్డ్ వాడబడతా ఉంటుంది. If you are reading Bible, if you are studying Bible, if you are meditate Bible, so you are looking with two eyes of you. నువ్వు రెండు కళ్ళతో బైబిల్ చూస్తావు, బట్ సమాజము అనేకమైన కళ్ళతో నిన్ను చూస్తూ ఉంటుంది. నువ్వు బైబిల్ని రెండు కళ్ళతో, నీ రెండు కళ్ళతో నువ్వు చూస్తూ ఉంటే సమాజం అనేకమైన కళ్ళతో నిన్ను చూస్తూ ఉంటుంది.
ఏం చేస్తూ ఉంటారు అప్పుడు? నేను స్కాన్ చేస్తూ ఉంటారు, ఎక్కడ దొరుకుతాడు ఈడు, ఎక్కడ దొరుకుతాడు ఈడని, పాదిరి మీద నిందలేసేటట్టుగా అనమాట. లేకపోతే సమాజంలో ఏడన్నా కొంచెం ఇదున్న వాడిని ఎట్లా బయటికి లాగాలన్నట్టుగా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే బైబిల్ని చదవడం ప్రారంభిస్తావో దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీలో ఉన్న అవిధేయకరమైన జీవితం బయటికి వెళ్తూ ఉంటుంది. అలాగనే సమాజం నిన్ను చూస్తూ ఉంటుంది. నీలో నుండి ఏదైతే బయటికి వెళ్తుందో దాన్ని కూడా చూస్తారు, ఏది నీలోనికి వస్తుందో అది కూడా చూస్తారు, అది కూడా చూస్తూ ఉంటారు. అందుకనే పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు. వివేకము కలిగిన వారంగా ఉండాలి దేవునిలో. అండ్ that fifth one, నా ఐదోది ఏమంటాడంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని అంటాడు. అన్నప్పుడు అక్కడ వాడు చెప్పిన మాట ఏమంటే ఇరవై ఎనిమిదవ వచనంలో, అందుకైన వాడు చెప్పిన మాటలో అందుకైన నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగూ చేయుము, అప్పుడు నీవు ఏ జీవితం? నిత్య జీవార్థమైన జీవితం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నిత్య జీవార్థమైన జీవితాన్ని జీవించాలంటే ఈ ఐదు లక్షణాలను కలిగి జీవించాయా అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతాడు. ఒక పెద్ద ఆయనను తన కొడుకు రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు బైబిల్ గ్రంథంలో. ఒక పెద్ద మనిషిని, అంటే తండ్రిని తన కుమారుడు రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఆ రాజు దగ్గరికి తీసుకుని వెళ్తే ఆ రాజుగారు అన్నారు, ఏమన్నాడంటే పెద్ద ఆయన చూసి, అయ్యా నీ వయసు ఎంత అయ్యా అని అన్నాడండి బైబిల్లో. ఎవరైనా చెప్పగలరా ఎవరినో? నీ వయసు ఎంత అయ్యా అని అన్నారు. యాకోబుని ఫారో. అప్పుడు ఆయన అన్నాడు, అయ్యా నేను బ్రతికిన కాలం ఎంత, నేను జీవించిన కాలం ఎంత అని అన్నాడు. జాగ్రత్తగా గుర్తెరగండి. ఈ రెండింటిలోని అర్థం మనం ఆలోచన చేస్తే అక్కడ అర్థమైపోద్ది. నేను బ్రతికిన కాలము, నేను జీవించిన కాలం అని రెండుగా మాట్లాడతాడు ఫరో ఎదుట యాకోబు. ఎందుకు అనంటే దేవునిలోనికి వచ్చినది. ఏమనంటే నీవు యాకోబు అనబడవు, నీవు ఇశ్రాయేలు అన్నాడు. అక్కడ నుంచి అని అంటాడు. అంటే బ్రతికినది వేరు, జీవించినది వేరు. ఇక్కడ నువ్వు జీవిస్తావు అని అన్నాడు. మనం జీవించాలి అని అంటే, నిత్య జీవ ప్రా ప్రాప్తులముగా మనం ఉండాలి అని అంటే, నిత్య జీవార్థమైన జీవితం ఉండాలి అంటే, దైవ వాక్యం ఏది చెబుతుందో దాన్ని అనుసరించి జీవించవలసిన అవసరత మనకుంది. నటిస్తే రాదు, నటిస్తే జీవించాం, జీవితం మార్చుకుంటే జీవిస్తాం దేవునిలో. అది దైవికమైన పరమార్థం మనం ఆలోచన చేస్తే. ఈ ఐదు లక్షణాలను కలిగి ఉండు అని అంటే అక్కడ రైట్ ప్రభువారు మళ్ళీ ఉపమానం చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే ఇప్పుడు ముప్పై వచనంలో ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళొచ్చు. రైట్, ఎక్కడికి వెళ్తున్నా అంటే అలాగుండండి, అలాగుండండి అయ్యా. ఏమన్నాడు? ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళొచ్చు. రైట్, అలాగుండండి.
దిగి వెళుతున్నాడు. యెరూషలేము పట్టణం అనలే, యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళొచ్చు. ఎవరయ్యా అనంటే మనుష్యుడు. మనుష్యుడు అనే మాటకు అర్థం ఏంటంటే మరణించేవాడు. గుర్తుపెట్టుకోండి, మనుష్యుడు అనే మాటకు అర్థం ఏంటంటే మరణించేవాడు, మరణించేవాడు, విడిచిపెట్టేవాడు, వదిలిపెట్టేటోడు మనుష్యుడు అనే మాటకు అర్థం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువుకు శిక్షను వేస్తూ పిలాతు తన దగ్గర ఉన్నట్టు చార్జ్, తన చేతి కర్రను విరిచి యేసు పాదాల దగ్గర పడేస్తాడు. ఇదిగో ఈ మనుషుడు అని అంటాడు. ఎందుకంటే మరణానికి అప్పగింపబడేవాడు. మీకు బహుశా కానిస్టేబుల్ దగ్గర కర్ర ఉంటుంది, లాఠీ, మేబీ హెడ్ కానిస్టేబుల్ దగ్గర ఉంటుంది, ఎస్ఐ దగ్గర రివాల్వర్ ఉంటుంది. అప్పర్ గ్రేడ్ ఆఫ్ that, ఇంకా పైన సిఐ వరకు ఒక రివాల్వర్ ఇస్తారు. ఆ తర్వాత వాడి జీవితంలో మనం ఆలోచన చేస్తే వాడు రివాల్వర్ ఎంట పెట్టుకుని తిరగడు. ఏసీపీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా వాళ్ళ రివాల్వర్స్ కానీ వాళ్ళకున్నట్టు వెపన్స్ ఎంట పెట్టుకుని తిరగరు. మీరు చూ చూడండి కావాలంటే, they have that charge. ఒక వైట్ స్టిక్ లాగా ప్లాస్టిక్ ఉంటుంది ఇంతది. That's called as charge, that's called not lathi. అది లాఠీ అని పిలవబడదు. కాబట్టి ఈయన అధికారానికి సంబంధించిన ఒక ఛార్జ్ని విసిరేసి ఎరగదీసి ఇసిరేసు ప్రభు దగ్గర పడేస్తాడు, కాళ్ళ దగ్గర పడేస్తాడు. ఇదిగో ఈ మనుషుడు అంటాడు. మీ బైబిల్స్లో, మన బైబిల్స్లో ఆ మాట చాలా థిక్ లెటర్స్తో ఉంటుంది మనం ఆలోచన చేస్తే. ఎందుకనంటే మనుషులందరి కోసం మరణించే మరణించడానికి యేసు అప్పగింపబడ్డాడు. మరి నీ నా మన జీవితం ప్రజల కొరకు ప్రయోజనకరంగా యేసు క్రీస్తు ద్వారా మార్చబడిందిగా ఉందా? యేసు క్రీస్తు ద్వారా ప్రజలకు ప్రయోజనకరమైన మార్చబడినదిగా మన జీవితం ఉందా? మళ్ళీ మనం ఆలోచన చేసుకోవాలి. అందుకని ఇక్కడ ఉపమానం చెప్తాడు. మనుషుడు యెరూషలేము నుండి యెరికోకు, యెరికో పట్టణమునకు, యెరికో పట్టణమునకు దిగి వెళ్ళొచ్చు. ఒక్కొక్క పదాన్ని మనం ఆలోచన చేస్తే దైవికమైన లేఖన భాగాలు ఎన్ని సత్యాలను మనకు బోధిస్తూ ఉంటుందో మనం కానీ గమనించినట్లయితే, పట్టణమునకు, ఏ పట్టణం? యెరికో. లోకము, లోక సంబంధమైంది, లోక సంబంధమైన సువాసన, లోక సంబంధమైన ఆకర్షణ, లోక సంబంధమైనటి వ్యాపారం, లోక సంబంధమైన దురలవాట్లు కలిగిన పట్టణం యెరికో. ప్రియమైన విశ్వాసి, నీ ప్రయాణం ఎటుంది? యెరూషలేము పరిశుద్ధత పైనున్నది. కానీ నీ ప్రయాణం ఏమవుతుందంటే ఎదిగే కొద్దీ దిగిపోతున్నావు కిందకి, పరిగెత్తుతున్నావు కిందకి, నడవనవసరంలా లాగేస్తుంది. గమనించండి, పర్వతం ఎక్కాలంటే కొంచెం మోకాళ్ళ మీద బలం కావాలి, కానీ దిగడానికి అవసరమా? కింద పడేటోళ్ళం ఆగాలి కానీ గట్టిగా. అది జీవితంలో. కాబట్టి పడిపోతున్న మానవ జీవితం, పడిపోతున్న నైతిక విలువలు, పడిపోతున్న ఆత్మీయ విలువలు జీవితాన్ని కృంగదీసి అన్నీ కోల్పోయి కొరప్రాణముతో వదిలేసి అపవాది అయిన దొంగకు దొరికి చిక్కించబడి నీ జీవితాన్ని వదిలేసిన స్థితిని చూపిస్తా ఉంది. అందుకనే ఒక పాట అండి, అపవాది కంటబడి కుంటుబడి పోకు, ఆ, కాపు ఆ, పట్టి చేదు పండ్లు గంపలుగా కాయకు. జాగ్రత్త, ప్రభు వస్తాడు, అగ్ని వేసిపోతాడు. అందుకనే నీవు సంఘమను తోట, విశ్వాసి అను చెట్టు తీయని ఫలాలను ఫలించి కాసి అది సంఘానికి, సమాజానికి ప్రయోజనకరమైందిగా, నీ స్వకీయులకు ప్రయోజనకరమైందిగా మార్చబడాలి అనేది దైవికమైన ఉద్దేశం. నువ్వు పైనుంచి కిందకి దిగొద్దు, నువ్వు పైకి ఎక్కుతానే ఉండాలి ఆత్మీయ స్థితిలోనికి. ఇక్కడ దొరికి దొరికిపోయాడు, దొరికి.